దాంట్లో ఉంది పొన్నగంటి కూర, ఎంత బాగుందో. ఇది ఒక కుండి అండి, ఈ టబ్లో ఉంది. ఇది బచ్చల కూర అండి. ఇది పాలకూర చూడండి. ఇది కూడా పొన్నగంటి కూర. చూసారు ఎంత బాగా వచ్చిందో. దీంట్లో కూడా ఉంది. ఇది ఇంకా పీకేస్తానండి. దీని పుదీనా కుండీలో ఇది మొలిసిందన్నమాట, చిన్న కొమ్మ. ఇంకా మొత్తం తీసేస్తే పుదీనా బాగా వస్తుంది కదా మనకి. లక్షవారం పప్పులో వేసుకోవచ్చు. చూసారా, మొత్తం పీకేస్తాను. పుదీనా ఉందండి దీని కింద, పుదీనాలోనే ఇది మొలిసిందన్నమాట. ఒక్క మొక్క కాడ వస్తే చాలండి, ఆ మొలిసి ఇంకా అలాగ ఎక్కువ అయిపోతుంది, థ్రెడ్ అయిపోతుంది మనకి. పుదీనా ఊరికే పుదీనా కాదు, ఇది పొన్నగంటి కూర మనకి ఎక్కువ వచ్చేస్తుంది. కట్ చేద్దాం, తర్వాత పీకొచ్చు.